సికింద్రాబాద్ ఈ ఈరోజు జాతీయ మహిళా మండలి సఖీ కార్యాలయం ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్యత్గా మహిళా మండలి వ్యవస్థాపకులు నారా సత్యనారాయణ ముఖ్యత్తిగా హాజరయ్యారు ఈ సందర్భంగా సఖి జాతీయ మహిళా మండలి అధ్యక్షులు కంచర్ల మంజూష మాట్లాడుతూ తమ మహిళా మండలికి నారా సత్యనారాయణ ఎంతగానో సహకరించారని ఆయన మేలు తాము ఎన్నటికీ మరోచాలమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో నారా సత్యనారాయణ మాట్లాడుతూ తన సహకారం సఖి మహిళా మండలికి ఎప్పటికైనా ఉంటుందని ఆయన అన్నారు ఈ సందర్భంగా కంచర్ల మంజూష మాట్లాడుతూ మహిళలు ఆత్మవిశ్వాసంతో స్వేచ్ఛగా కృత నిత్యంతో పనిచేయాలని తమ గురు సమానులు సత్యనారాయణ ప్రోత్సహించారని పేర్కొన్నారు సఖి మహిళా మండలి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సింగరాజ్ శ్యామల ఇతర సంయుక్త కార్యదర్శులు లావణ్య గద్దర లక్ష్మి జాతీయ కార్యదర్శి

ప్రత్యేకమైన అభివందనలు తెలియజేస్తున్నాం అలాగే సార ఆదేశాల మేరకు చాలా దూరం నుంచి చాలా సూ దూరం నుంచి ఇచ్చేసిన ఖమ్మం కొత్తగూడెం వైరా పరిసర ప్రాంతాల నుంచి వచ్చేసిన గౌరీ గారికి సంధ్య గారికి దుర్గా మాధవి గారికి శాంతి గారికి మహేశ్వరి మాధవి గారికి ప్రత్యేకమైన అభివందనలు తెలియజేస్తున్నాను అలాగే గతంలో ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయాలి అని చెప్పినప్పుడు మన సత్యనారాయణ గారు ఇమీడియట్లీ రెస్పాండ్ అయిపోయి మన కృపా కాంప్లెక్స్ కమిటీ హాల్లో భారీ ఎత్తిన సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది అలాగే మీకు ప్రత్యేకంగా ఒక ఆఫీస్ ఉండాలి ఉంటేనే మీరు ఏదైనా వర్క్ చేయగలరు అని చెప్పినప్పుడు మరి మేము ప్రత్యేకంగా వేరే ఆఫీస్ పెడతామన్నప్పుడు మీ వర్క్కి ఎటువంటి డిస్టర్బ్ రాకూడదు ఎక్కువ టైం స్పెండ్ చేసి వర్క్కి మీకు ఫైనాన్షియల్ కూడా ఎటువంటి ప్రాబ్లం రాకూడదని ఇక్కడే పెట్టుకోమని సార్ ఆదేశాలు మేరకు ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది అలాగే నేను ఈరోజు ఈ పోస్ట్ ప్రత్యేకంగా నాకు ఇచ్చినందుకు సార్కి ప్రత్యేకమైన వందనలు తెలియజేస్తున్నాను అలాగే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి ముఖ్య కారకుడు మా శ్యామ్లా గారు ప్రతి విషయంలో నాకు గైడ్లైన్గా ఉండి ఇలా చేస్తే ఇది బాగుంటుంది ఎలా చేస్తే అలా బాగుంటుంది ప్రతి విషయంలో మా వెన్నంటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు సిద్ధరాశ గారు అలాగే నాకు సహకరించిన ముఖ్యులు రేఖ గారు పోచబేట రేఖ శారద శ్రీలత ప్రత్యుష లక్ష్మి ఇది నా గ్రూప్ మెంబర్స్ అండి వీళ్ళు ఎప్పుడూ నా వెంటే ఉండి మీరు ఏ విషయంలో ముందుకెళ్ళా మేము ఉంటామని వెన్నంటగా ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు వారికి కూడా ప్రత్యేకమైన ఉదాహరణ తెలియజేస్తున్నాను అలాగే ఇంతటి అవకాశం ఇచ్చిన సరికి మరొకసారి అభివందనలు తెలియజేసుకుంటూ మీరు మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అందరికీ సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకుంటూ మన సంస్థ మరింత ముందుకు పోవడానికి అన్ని రకాలుగా సహాయపడతామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నారు ఈరోజు మన సఖ జాతీయ మహిళా మండలి ఆఫీస్ ఆఫీస్లో ప్రారంభించబడింది కంచల మంజుష గారు సింగరాజు శ్యామ్లా గారు ఆధ్వర్యంలో అదేవిధంగా మన కోచగోయిన రేఖ గోయిన ప్రత్యూష వల్లూరి సీత శ్రీలత లక్ష్మి శారద లావణ్య వెంకట్ లక్ష్మి భీమ గాయత్రి వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మరి సఖీ జాతీయ మహిళా మండలి ఒక అంతర్జాతీయ సంస్థగా సేవా దృక్పథంలో ముందుకు పోతూ ఉన్నది ఈ సందర్భంలో మాకు ఒక దిక్సూచీలా హైదరాబాద్లో కనిపించినటువంటి వ్యక్తి మన మంజూషా గారు అదేవిధంగా సింగరాజు శ్యామలా గారు మరి ఈ రోజున ఇక్కడ మనం గతంలో కొంతమంది పేదవాళ్లకు ఇదే మల్కాజ్గిరిలో మనం రెండు వర్షంలో సేవా కార్యక్రమాలు చేశాం ఇంకా భవిష్యత్తులో సేవా కార్యక్రమాల పరంగా ముందుకు పోవాలి మనం చేసే సేవ పేదవాడికి అందాలి రెక్కార్దే కానీ దొక్కడని పేదవాళ్ళకు అందాలి నిరుపేదలకు అందాలి వృద్ధులకు అందాలి అనాథ బాలబాలికలకు అందాలి భవిష్యత్తులో ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలతో జాతీయ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించే దిశగా ఒక పక్కబ్బంది ప్రణాళికతో ముందుకు పోతున్నాం అదే ఉద్దేశంతో సఖీ పుట్టినరోజు అయినటువంటి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆ ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ అనుకున్నాం ఫిఫ్టీన్త్న సఖీని ప్రారంభించాం కాబట్టి ఆ రోజున సఖీ జాతీయ మహిళా మండలి సోదరి మండలందరి కూడా గానకోకిల మన సంఘ సంస్కర్త జా స్వతంత్ర సమర యోధురాలు శ్రీమతి సరోజిని నాయుడు గారి లైఫ్ అచీవ్మెంట్ అవార్డును మన మహిళలందరికీ కూడా సఖి పుట్టినరోజున ప్రదానం చేస్తున్నాం అదేవిధంగా ఒక వృద్ధ ఆశ్రమాన్ని అదేవిధంగా బాలికల ఆశ్రమాన్ని బాలు ఆశ్రమాన్ని సఖీ జాతీయ మహిళా మండల తరఫున ప్రారంభించడానికి ల్యాండ్ కోసం గవర్నమెంట్ కూడా నెల రోజుల క్రితమే అప్లై చేయడం జరిగింది ఇట్లా వృద్ధాశ్రమంతో పాటు బాలబాలికల ఆశ్రమాన్ని ఏర్పాటు చేయాలి దేశ విదేశాల్లో సఖీ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించాలి అదే ప్రధాన ఉద్దేశంతో పోతున్నాం మరి ఈ రోజున కంచెల్ల మంజూష గారు వేరే చోట ఆఫీస్ పెడతామని చెప్పినప్పటికీ కూడా తను చేసుకునే వర్క్ దగ్గర డిస్టర్బెన్స్ లేకుండా తాను ఇక్కడే ఉండాలని మరీ మరీ పట్టుబట్టి ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేశాం ప్రారంభించాం ఈ రోజున మరి దీనికి సహకరించినటువంటి మన సోదరి మరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి కంచు షా గారికి సింగరాజు శ్యామలా గారికి మహిళలందరూ కూడా సహకరించి ఈ మల్కాజ్గిరిలో సఖీ జాతీయ మహిళా మండలిని ముందు ముందుకు తీసుకుపోయే బాధ్యతను తీసుకుపోవాలని కోరుకుంటున్నాను ఎందుకంటే హైదరాబాద్లో మల్కాజ్గిరి అనేది అతిపెద్ద పార్లమెంట్ మినీ ఇండియాగా చెప్తాం కానీ మల్కాజ్గిరిలో ఎట్టి పరిస్థితులైనా మన సఖీ జాతీయ మహిళా మండలిని శాఖలుగా విస్తరింపజేసే బాధ్యతను మన సోదరి అందరూ కూడా చూసుకోవాలని మనసా వాచకారులను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను